Hi friends, welcome back to my channel. నేను మీ స్రవంతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే జూన్ 12 అనమాట, వెడ్నెస్డే. ఆ రోజు అనమాట కళ్యాణి వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ అండి. ఆ రోజు మార్నింగ్ అండి ఇది. నేనైతే చరిష్మా కోసం స్కూల్ ఉంది కదా, లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను కిచెన్లో ఉన్నానండి. ఇంకా అయితే మొత్తం ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. అటు సైడ్ కర్రీ పెట్టానండి, పాలు అవి పెట్టాను. చిన్ను వాళ్ళు ఆడుకుంటున్నారు. ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది, కర్రీ అయితే పెట్టాను అనమాట. రైస్ పెట్టడానికి బాక్స్కి అయితే ఇంకా బాదం కూడా నానపెట్టాను. అన్నీ అయిపోయేవి రెడీ చేస్తాను. చరిష్మాకి అయితే జడలేస్తున్నాను అనమాట.
సో ఫ్రెండ్స్, చరిష్మా అయితే ఇప్పుడే వచ్చిందనమాట. సో ఇంకా తీస్తుంది. ఇంకా మేము రెడీ అవ్వాలి, రెడీ అయితే వెళ్ళాలండి, కళ్యాణి వాళ్ళ యానివర్సరీకి వెళ్ళాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే నేనైతే రెడీ అయిపోయాను అనమాట. పాప రెడీ చేయాలి, పడుకుందండి. అందుకే తను పడుకున్న టైంలో నేను రెడీ అయిపోయాను. ఫైనల్ అయితే నేను బ్లాక్ అనమాట వేసుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోవాలి, పెట్టుకుంటాను. చిట్టు చూడండి ఎలా చూస్తుందో, చిట్టుకి రెడీ చేయాలి ఇప్పుడు. ఈ రోజు అయితే కళ్యాణి వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. తను ఇన్వైట్ చేసింది అనమాట. అందరం అయితే రెడీ అయితే వెళ్తున్నాం అనమాట. ప్రస్తుతానికి అయితే ఇది చూసుకోనండి ఫ్రెండ్స్. ఫైనల్లీ కూడా యశ్విత కూడా బ్లాక్ వేసాను, చరిష్మా కూడా బ్లాక్ వేసాను, నేను కూడా బ్లాక్ అనమాట. ఈ రోజు మొత్తం అందరం బ్లాక్ అండి. ప్రస్తుతానికి వేసాను, నేను కూడా బ్లాక్ వేసుకున్నాను అనమాట. నా అవుట్ఫిట్ అయితే నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది అయితే చెప్తానండి. నాకైతే ఇదైతే ప్రమోషన్ అయితే కాదనమాట, నేను తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయిపోయామన్నమాట. అలాగే చిట్టుతో ఒక 2 రీల్స్ అయితే దిగాను అనమాట. మా చరిష్మా చూడండి ఏమేమో చేస్తుంది. బొట్టు పెట్టుకుంటే పెట్టుకోలేదు, క్రీమ్ రైస్ పౌడర్స్ బొట్టు పెట్టుకో. మేమైతే రెడీ అయిపోయాం ప్రస్తుతానికైతే. సో ఫ్రెండ్స్, రెడీ అయ్యాము. మాకు తీసుకెళ్ళడానికి ఎవరు లేరు, అందుకే ఇంకా వెళ్ళలేదు. చీకటి అయిపోతుంది. కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. చిట్టు చూడండి, చిట్టుకి రెండు పిల్లలు వచ్చినాయి. అది చూసుకుంటుంది, ఎంత కనిపిస్తుంది. ఫస్ట్ టైం వేసాం. ఎవరమ్మా టోపీ వేసుకున్నారు?
ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అవ్వలేదన్నమాట, వర్క్ చేస్తున్నారండి, రెడీ అవ్వాలి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, జలుబు చేసింది ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు అత్త కోడలు చూడండి ఫ్రెండ్స్, జలుబు చేసింది ఫ్రెండ్స్. ఓ బాగుంది. మా నేనా చూడండి ఎంత బాగుందో. మా చిన్ను జుట్టు చూడండి, దిష్టి పెట్టకండి ఎవరు మా చిన్నుకి జుట్టుకి.
ఈ అబ్బాయి వదిన వాళ్ళ పెద్ద తోటి కోడలు కొడుకండి, పండు అనమాట.
వాళ్ళ అమ్మ దాచేస్తాడు, మొఖం దాచేస్తాడు. మీరు
ఓహో, బయలుదేరామండి, బయలుదేరామండి.
ఎవరు లేరు, ఎవరు లేరు.
కార్తీ బండి తీస్తాడంట. చెర్రీ
అక్కడ అత్త ప్లేస్ కదా. హలో, చరిష్మా కనిపించట్లు. ఎక్కండి.
మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటికే 7:30 అయిందనమాట. వెళ్ళేసరికి ఇంకా వెళ్ళిపోయాము హాఫ్ అన్ అవర్లో. బట్ చూడండి చీకటి అయిపోయిందనమాట. ఇంకైతే ఏం తీసుకోలేదనేసి కేక్ అయితే తీసుకెళ్దామని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. మా హస్బెండ్ ఉన్న పండు వెళ్ళి అయితే కేక్ అయితే తీసుకొచ్చారనమాట. ఫలుడా కేక్ అంట, చాలా అంటే చాలా బాగుందండి. సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు. పండు రాస్తున్నాడండి, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని రాయమని చెప్తున్నాడు అనమాట. పేపర్ పై రాసిస్తున్నారు వాళ్ళు. రాసి ఇవ్వటానికి కోసం అయితే పండు రాసి ఇచ్చాడనమాట. వీళ్ళిద్దరు అయితే సిటీలో ఒక దగ్గర ఆగామన్నమాట. అక్కడైతే తీసుకున్నాం అనమాట కేక్ అయితే. కేక్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట.
అవును.
స్లిప్పా? నా దగ్గర మొబైల్ లేకుండండి, అందుకే నేను కేక్ దగ్గర తీయలేదనమాట. మా హస్బెండ్ తీశారండి, ఆ విషయం నాకు తెలియదు. చాలా నీట్గా అయితే తీశారండి కేక్ వీడియో అయితే మా హస్బెండ్ అయితే తీశారు. చూశారు కదా, వెళ్ళేసరికి చాలా అంటే చాలా చీకటి అయిపోయిందనమాట. కొంచెం మా హస్బెండ్ ఉన్న అన్నయ్య కొంచెం బిజీగా ఉండటం వల్ల లేట్ అయిపోయిందండి, లేదంటే త్వరగా వెళ్ళే వాళ్ళం అనమాట. మేము వెళ్ళేసరికి బ్రదర్ చూస్తూ ఉన్నారండి, బయట నిల్చొని ఉన్నారు. ఇంకైతే రీచ్ అయిపోయాము.
సో ఫ్రెండ్స్ వచ్చేసామండి. చూడండి ఇక్కడ అందరూ ముందు మన కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ నాకు ఇక్కడ సడన్ సర్ప్రైజ్ ఏంటంటే అత్తయ్య వచ్చేసారు, నాకు తెలీదు. ఓ, అందరూ వచ్చేసారు.
మా అమ్మ పెళ్లి కూతురు చూడండి చూడండి చూడండి.
ఇప్పుడే పెళ్లి అవుతుంది నాకు, ఇప్పుడు తాళి కడతారు. నిజంగా పెళ్లి కూతురులానే ఉంది.
ఎలాగ పెళ్లికి మంచి రెడీ అవ్వలే కదా, ఇప్పుడు రెడీ అయినాను.
మొత్తానికి అయితే డెకరేషన్ అలా ఉంది. నేను ఇక్కడ మొత్తం కళ్యాణి వండిందండి, కష్టపడింది కదా కళ్యాణి. బాబు పడుకున్నాడా? హెనీ హాయ్, హాయ్ చెప్పు. హెన్స్కా హాయ్.
ఏమో భయపడి భయపడి
నిజం కళ్యాణి ప్యూర్ వైట్ కొనడు, పాలతోని రుద్దుతుందంట.
నేను చిన్ను కూడా అలాగైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాం అనమాట. అందరైతే మంచి హడావుడిలో ఉన్నారండి. ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట.
మరదలు వచ్చింది నీ సూప్కి, రెడీ అయినావా? మరదలు వచ్చింది చూడు, మరదలు వచ్చింది. నవ్వు. మరదలు వచ్చింది, మరదలు ఇచ్చుడు.
ఆల్రెడీ జ్యూస్ తాగినట్టు.
నవ్వు ఏంటో నవ్వు. ఎవరది పిల్లకి ఎవరు?
యానివర్సరీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మేమందరం వెళ్ళేసరికి ఇంకా మొత్తం అన్నీ రెడీ చేసేసారనమాట. కళ్యాణి వల్ల అయితే మాకైతే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారండి.
అంటే ఇది రోల్ చేసి
కంపల్సరీ పడుతుంది.
ఇల్లు చెత్త అవుతుంది పాపం కళ్యాణికి ఎక్స్ట్రా పని అవుతుంది. మేము ఎప్పుడు కొట్టము, బయటికి వెళ్ళి కొడతాం మళ్ళీ. నేను వెళ్ళినప్పుడు తీవా నాకు యానివర్సరీ, హ్యాపీ యానివర్సరీ. ఉండట్లే. ఏవండి చెప్పవా? ఏవండి?
మీ ఏమండికి I love you చెప్పు. ఏమండి I love you అని చెప్పు. కూర్చొని బుద్ధికి లాగట్లేదులే కదా. గుడ్ గర్ల్ నువ్వు.
చూడండి ఇటు. ఇటురా అన్న, ఇటు చూడాలి.
రా, చిన్ను. రా, చిన్ను. వచ్చిందా? రా, ఏ? రా, నిల్చోరు ఇక్కడ. ఇక్కడ నిల్చోరు.
తెచ్చుకోలేదు, తెచ్చాను మీకోసం.
చూసి చూసి మేము నొక్కేస్తుంది ఇక్కడ. ఎరుసుక ఎరుసుక నొక్కేస్తుంది.
ఫోటో వచ్చిందా?
ఆ? రెండు అవుతున్నాయి.
బాగుందిరా.
ఒకసారి చూడండి అందరు ఇటు.
ఇంకా అయితే అందరం అనమాట కేక్ తినిపిస్తూ ఒక్కొక్క ఫ్యామిలీ అయితే ఫొటోస్ అంతా దిగుతున్నాం అనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. అందరూ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. అందరం అయితే చాలా హ్యాపీ అనమాట. సెలబ్రేషన్ అంతా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. అన్నీ కళ్యాణి ప్రిపేర్ చేసిందనమాట. నెక్స్ట్ అయితే వదిన వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళారండి. అన్నయ్య, వదిన, చిన్ను, భార్గవ్, పండు వాళ్ళు అయితే వెళ్ళారనమాట ఫోటో దిగడానికి అయితే. నేనైతే అక్కడ నాకైతే వైష్ణవి వాళ్ళైతే వీడియో తీస్తున్నారనమాట. ఇంకైతే నా వీడియో కూడా చాలా నీట్గా వచ్చిందండి. నేను అనుకుంటున్నా నేను పాపను చూసుకోవాలి, వీడియో ఎలా తీస్తాను అనుకున్నానండి. బట్ వీడియో అయితే చాలా హెల్ప్ చేశారనమాట. వీడియో చాలా నీట్గా వచ్చిందండి, బాగా తీశారు. ఇంకా కళ్యాణి వాళ్ళ బాబు అయితే ముందే పడుకొని లెగిసిపోయాడంటండి. అల్లరి ఏం లేదనమాట. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చాలా బుద్ధిగా ఉన్నాడనమాట. ఎవరు ఎత్తుకున్నా కూడా ఉంటున్నారండి. మా పాప అయితే కాస్త చిరాకు చేసిందనమాట, ఏడుస్తుంది. అందుకే కొన్ని దగ్గరలో ఫొటోస్లో యశ్విత అయితే లేదండి. తన్ని ఎవరో ఒకరు ఎత్తుకొని తిప్పుతూ ఉంటే ఊరుకుంటుందనమాట. ఇంటి దగ్గర అయితే కిందేసినా ఉంటుందండి, ఎత్తని అలవాటు ఏం లేదు. బట్ ఎందుకో ఆ రోజు అయితే ఉండలేదనమాట. కాస్త అయితే అల్లరి చేసిందండి.
ఇది వీడియో ఇక్కడ చూడకండి, అటు చూడండి.
ఎక్కించాలి, అట్లా ఎక్కించేసి.
అది పెట్టు చిన్న అవి దాని మీద పెట్టు.
కూర్చో పెట్టేసా. ఫోటో తీసుకుందాం.
కొన్ని దగ్గరలే వాయిస్ ఉంచానండి, కొన్ని దగ్గరలో వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, మొత్తం అక్కడ వాయిస్ అయితే మీకు డిస్టర్బెన్స్గా గజిబిజిగా అనిపిస్తుందేమో అని చెప్పేసి కొన్ని దగ్గరలో అయితే నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. మా పాప కొంచెం చిరాకు చేయటం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. వీడియో అయితే వాళ్ళకి ఇచ్చానండి, వాళ్ళు తీశారనమాట. ఇంకైతే చక్కగా చాలా బాగా జరిగిందనమాట.
ఇటు ఇటు
ఈ 20 months.
చూడండి, కళ్యాణి వాళ్ళ బాబు అయితే ఎంత కామ్గా ఎంత సైలెంట్గా బుద్ధిగా ఉన్నాడో, ఎవరు ఎత్తుకున్నా సరే ఉంటున్నాడండి చక్కగా. ఇంకా మా ఫ్యామిలీ అనమాట. యశ్విత ఏడుస్తుందని చిన్ను తిప్పుతుందండి.
బాగా వస్తుంది.
కావాలా చిట్టి కావాలా?
నీ పని కూడా చేసుకొచ్చి రమ్మని మా పని కూడా మళ్ళీ ఉన్నాను.
ఒక్కొక్క ఫ్యామిలీ ఇలా తీసుకున్నాక అందరం కలిసి అయితే ఒక పిక్ అయితే తీసుకున్నామండి. అక్కడ స్టాండ్కి పెట్టేసి టైమర్ ఆన్ చేసేసి రజేష్ పరిగెట్టి వచ్చి కూర్చోవడం అదంతా ఫుల్ నవ్వు నవ్వు అనమాట. చాలా అసలు మస్తు ఎంజాయ్ చేసామన్నమాట. స్టాండ్కి పెట్టేసి దాన్ని ఆన్ చేసేసి అందరం అయితే ఫ్యామిలీ పిక్ దిగామన్నమాట. సందడే సందడండి. మళ్ళీ అసలు ఎంత గ్రాండ్గా చక్కగా చాలా అంత ఏ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా జరిగిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట అందరం కూడా. పిల్లలు కూడా చాలా హ్యాపీ అనమాట. పిల్లలు ఎవరు ఎక్కడ తిరుగుతున్నారో వాళ్ళకే తెలియదు.
రెండు ఛానల్లో కనిపించాలి. రెండు ఛానల్లో కనిపించాలి.
అన్న కనబడాలంటే ఎప్పటి నుంచో చెప్తాను.
కనిపిస్తారు.
Hi friends, welcome back to our channel Rishi Ram 321. అంత వచ్చినట్టు అందుకనేసి కొంచెం బాగా చేసుకున్నాము. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి యానివర్సరీ వీడియో, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటది.
<laughs>
ఈ కేకులు ఆన్ చేయలే.
చేసా.
అన్ని కష్టపడి కళ్యాణి చేసిందంటండి. టేస్ట్ చేసి చెప్తుందన్నమాట ఎలా ఉందో.
హైదరాబాద్ గులాబ్ జాములు అవి.
గులాబ్ జాము హైదరాబాద్ నుంచి. ఓకే, హైదరాబాద్ గులాబ్ జాములు అత్తయ్య తీసుకొచ్చారు.
గులాబ్ జామ్ హైదరాబాద్ నుంచి తెచ్చిందా?
కళ్యాణి చేసిందని చెప్పేస్తాను. మీరు ఎప్పుడు వచ్చారు అక్కయ్య?
ఆపేలా అత్త, అక్క ఆపేలా.
బ్లాక్ వేసుకొని వచ్చింది చూడండి, ఎంత బాగా రెడీ అయింది.
ఇచ్చేయండి. ఆగా.
ఏ పెళ్లి కూతురులాగా ఉంది.
అయిపోయింది. మళ్ళీ పెళ్లి కూతురు అక్క పెళ్లి రోజు చేసేసినావా?
అప్పుడు కాదు ఇప్పుడే చేసింది.
అది జామున్.
నువ్వు చేసినావని చెప్పేస్తాను. అక్కడ వాళ్ళు నాకు ఇయ్యి.
కళ్యాణి అక్క కష్టపడి వచ్చేసి.
సో ఇదిగోండి ఇక్కడ గులాబ్ జామ్ అయితే మా అమ్మ తెచ్చినందుకు చాలా ఉపయోగపడుతున్నాయి అనమాట అందరికీ ఆకులు వేయడానికి.
ఇక్కడ ఇంకో వీడియో
అండ్ అక్కడ చూపిస్తాను.
ఎక్కడ?
అదిగో అక్కడ. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి తిన్నాక చెప్తామండి ఎలా ఉందని. మొత్తానికైతే కష్టపడి అయితే చేసింది.
చేసింది.
పిలిస్తే వీళ్ళందరూ వస్తారు ఫ్రెండ్స్, కాకపోతే నేనే ఎందుకు ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లుగా ఎవరికి పిలవలేదు.
ఏదైనా బాక్స్ బాక్స్
చూడండి, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఇంత ఫుడ్ని ప్రిపేర్ చేసిందంటే చాలా గ్రేట్.
చేసిందంటే మరి
అసలు గ్రేట్ కాదండి, చాలా గ్రేట్. కేక్ కూడా బాగుంది, అందరు తింటూ ఉన్నారు.
కళ్యాణి బాక్స్ ఏమైనా ఉంటే
ఒక గిన్నె తెస్తాను, ఒక గిన్నె తెస్తా.
కింద ఇక్కడ ఎవరు కూర్చుంటారు?
కింద కళ్యాణ ప్లేట్.
అక్క ఒక రెండు అయ్యా.
ఆహా, మష్రూమ్ వేసి అక్కడ ఉన్నారు. నాది మష్రూమ్, నా ఒక్కదే స్పెషల్. నాది మష్రూమ్. అవునా? ఫ్రెండ్స్, కళ్యాణి వండింది నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఎవరు చెప్తామా?
ఏదో బిర్యానీ
డైలాగ్ వినిపించే ఇంకోసారి.
సూపర్ అంటే సూపర్ అంటే ఫ్రెండ్స్,
ఏం సూపర్ చెప్పాను.
నిజంగానే బాగుంది.
చికెన్ వేసుకోండి.
చికెన్ తినను.
అయ్యయ్యో.
రాహుల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు తినరంట. వాళ్ళ కొడుకులు తినచ్చు, కోడలే తినకూడదు.
ఓకే ఓకే.
తినమ్మా అంటే
ఒకసారి.
ఏ పేస్ట్ అక్క?
పేస్ట్
Colgate paste.
కాదు, వాళ్ళ కొడుకు
మాకు అదొక పేస్టే తెలుసు, కోల్గేట్ పేస్ట్.
గట్టి చెప్పండి. నీలో ఆకు బాగుందట, ఏడు చెప్తాం ఇంకే.
అలా కింద ఇలా చూడు, నేను ఎలా చేస్తున్నా.
ఉల్లిపాయలు బాగున్నాయంట. ఉల్లిపాయలు రౌండ్ కట్ చేసింది ఫ్రెండ్స్, చూపెట్టు. ఉల్లిపాయలు రౌండ్ కట్ చేసింది ఫ్రెండ్స్, బాగా కట్ చేసింది.
అగో అన్నయ్య చికెన్ బాగుందన్న, అయ్యో నీ మటన్ పోయి.
సరే
మటన్ మటన్ అది చెప్పలేదు కానీ చెప్పలేదు.
చికెన్ వండవా? నువ్వు వండేది నీ స్టైల్ ఉండాలి, నీ స్టైల్ ఉండాలి,
అవును, ఒకసారి ఉండవు, ఎంత బాగుండవు.
కొంచెం అయితే ఎంత అయితే
అప్పుడు నుండి మరి ఆ టేస్ట్.
ఒక 4 మీరే ఉడికిస్తున్నారు
అప్పుడు నువ్వు తింటున్నావు రాత్రి.
కానీ బాగుంటుంది.
సో ఫ్రెండ్స్ బాగుంది, బట్ నాన్ వెజ్ అయితే తినను. వాళ్ళు అంటున్నారు చికెన్ మటన్ బాగుంది అంటున్నారు, బట్ నేను తినను. ఏం చేస్తాను, రాసి అడ్జస్ట్ అయిపోతున్నాను ఈ రోజు.
రాసి పెట్టాలి ఈరోజుకి. నెక్స్ట్ ఇయర్ తింటాను.
ఏ ఇయర్ అయినా సరే నైట్ తినను నేను, లైఫ్ లాంగ్ నైట్ తినను.
అవునా?
మా ఇంటి కోడళ్ళే నైట్ తినకూడదంట, లైఫ్ లాంగ్ నైట్ తినకూడదు.
పొద్దున్న తినొచ్చా?
6 లోపల తినొచ్చు. మా ఇంటి కొడుకులు కూతురు తినొచ్చు.
6 గంటలకి ఎట్లా పోయినరా?
ఆమె ముక్కారు మీకు వచ్చింది.
దానే ఉన్నాయి.
రోజు
ఇప్పుడు 5:30 అయింది.
5:30 అనుకుని తినడమే.
రోజు తిన్ను లైఫ్ లాంగ్.
మరి ఇప్పుడు హెగ్
అంటే ఆడతావా లేకపోతే ఆడవా? చూడు బావ చూస్తున్నాడు చూడు, బావ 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 చూస్తున్నాడు చూడు.
వీడియోలు చూస్తాం.
ఇక్కడ వీళ్ళు
ఫ్రెండ్స్ చూడండి, నడుమే చూపిస్తున్నాడు కోడలు. కొడుక్కిస్తావా అంటుంది.
వద్దమ్మ, నా కొడుకు గుద్దిగలది.
గుద్దేస్తా
జిమ్ చేస్తుంది.
చిట్టి, గుద్దేస్తావాడు చూడు.
ఇష్టంలే ఇష్టంలే. ఒకటి మాత్రం వెళ్తాం.
సో ఫ్రెండ్స్ వీళ్ళు లాస్ట్ అయిపోయారు అనమాట, ఇప్పుడు తింటున్నారు.
ఆల్రెడీ చికెన్ అవన్నీ మటన్ అన్ని పొద్దున్నే టేస్ట్ చేసేసినాం. మధ్యాహ్నం తినేసాం. గుడ్లో పోచారండి ఇవి, ఇంకెందుకులే ఇవన్నీ నా చూసిన తర్వాత ఏం వెళ్తాం అనేసి నేను తినేసాను. ఈరోజు ఏంటి గుడ్లో భోజనాలు? యానివర్సరీ అంటే గుడి కట్టేసి అంటున్నాను.
బాత్కి బాత్ కాదు, వెజిటేబుల్ బిర్యానీ. అందరితో ఒక లోకం అయితే మా చరిష్మాదో ఒక లోకం వేసుకోవాలి మరట, కష్టపడుతుంది. నా వీడియోకి వీళ్ళేనండి ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు, తీశారు. మీరు కూడా thank you చెప్పండి.
కళ్యాణి వాళ్ళ యాక్వేరియంలో 2 ఫిషెస్ ఉన్నాయండి, ఆరెంజ్వి ఎదురెదురుగా. నేనేమో నాకేంటి ఇవి ఇలా అవుతున్నాయి అనేసి నాకు డిఫరెంట్గా అనిపించేసి అయితే తీసానండి. చూడండి అవి ఒకసారి ఎట్లా అవుతున్నాయి. అలా చాలాసేపు అయ్యాయి అనమాట. నేను ఎప్పుడు అలా చూడలేదండి. ఓకే అని చెప్పేసి నాకు వింతగా అనిపించి అనమాట వీడియో అయితే తీశాను. చూడండి 2 ఆరెంజ్ ఒక బ్లాక్ అనమాట. చాలా ఫిషెస్ ఉండేయంట, అన్నీ చచ్చిపోయాయండి. ఇప్పుడు చూడండి ఆ 2 ఆరెంజెస్.
ఫ్రెండ్స్ thank you వచ్చినందుకు.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా మొత్తానికైతే ఇంకా వీళ్ళు తింటూ ఉన్నారు.
ఓ ఇవి వేరే
బాయ్ బాయ్. రెండు ఒకటే చెప్పు ఇప్పుడు నువ్వు చెప్పైతే.
ఫైనల్లీ మొత్తానికి అయిపోయింది.
సరే బాయ్ చేసేయండి. బాయ్ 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 చేసి
బాయ్ చిన్ను.
బాయ్. మీరు బాయ్ చేసేయండి.
బాయ్ మా.
బాయ్ బాయ్ చే bye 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 bye
Bye bye.
bye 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 friends.
Bye bye
Bye bye bye.
bye అందరికీ బాయ్.
Okay welcome.
Car place సరిపోలేదని పిల్లలు సన్ రూఫ్ ఓపెన్ చేశారనమాట.
సో ఫ్రెండ్స్ ఫైనలీ అయితే ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ 10:30 ఆ టైంకి బయలుదేరామండి. ఇప్పుడైతే టైం అనమాట 11 అయిపోయింది. చూడండి టైం అనేది 11 అయ్యింది. చూడండి ఫ్రెండ్స్ టైము నైట్ 11 అయ్యిందండి. ఇప్పుడు వచ్చాము. ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఫుడ్ కూడా చాలా బాగుందనమాట. అన్నీ హోమ్ మేడే ఇంటికాడ ఫుడ్డేనండి. అన్నీ కళ్యాణి ప్రిపేర్ చేసిందంట. చాలా అంటే చాలా బాగున్నాయి. మేము కూడా తిన్నాము, ఎంజాయ్ చేసాము. మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.